రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహిస్తున్న ఒక మంత్రి ఏపీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడు అని అందరికీ తెలిసిందే. జగన్ సహకారంతో ఆ మంత్రి ద్వారా కాంగ్రెస్లో చీలిక తెచ్చి రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ అధికారంలోకి రావాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఈ స్కెచ్ అమలవుతుందా అంటే చెప్పలేము. అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు చెప్తున్నాడు ఆయన, ఎంత మంచి ఏముందిగా ఇంత క్లియర్ చెప్తున్నాడు. ఒక మంత్రి ఏపీకి జగన్కు అత్యంత సన్నిహితుడు ఎవరయ్యా? పొంగులేటి సీనన్న. సీనన్న మీద ఆయన రాయేస్తా ఉన్నాడు అనమాట. వంద శాతం అవుతుంది కూడా, నువ్వేం టెన్షన్ పడకు, ఎందుకంటే రేవంత్ రెడ్డి పాలన ఎవరు నచ్చలేదు మరి. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీఎం కానీ అయ్యేదేముంది, అయ్యేదేముంది, మంచిదే కదా. కానీ
రేవంత్ రెడ్డి చేపిస్తుండే రేవంత్ రెడ్డి చేపిస్తుండే.
రేవంత్ రెడ్డి చేపిస్తున్నాడేమో. ఇవన్నీ రేవంత్ రెడ్డి రాపిచ్చేటివి, మరి ఎవరు రాస్తారు అనుకుంటున్నావు? ఇదంతా ఇప్పుడు ఈయన పలుకులు మొత్తం, ఈ పలుకులు మొత్తం కొత్త పలుకు కాదు ఇవి, ఇది రేవంత్ రెడ్డి త్రిబుల్ ఆర్ పలుకులు ఇవి. త్రిబుల్ ఆర్ అంటే ఏంది? రేవంత్ రెడ్డి రండ పలుకులు అన్నమాట ఇవి. సో కాబట్టి ఈ పలుకుల గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇట్లాంటివి అన్నీ రాస్తూ ఉంటారు. చదువుదాం ఒకసారి ఇంట్రెస్టింగ్గా, మీరు నవ్వుకోరు జరసేపు చదువుతా నేను దీన్ని. అధికారంలో ఉన్నప్పుడు నియంతలాగా ప్రవర్తిస్తూ కనుసైగలతో రాజకీయాలను సాధించగలమని విర్రవీగిన రాజకీయ నాయకులకు ఎన్నికల్లో ఓడగానే ప్రజాస్వామ్య విలువలు, హక్కులు గుర్తొస్తాయి. ఇంక నేను ఇది చదివితే నాకు కోపం వస్తుంది, పొట్టు పొట్టు తిడతా నేను, అనవసరంగా చదవకుండా వదిలేయడం బెటర్. ఈ ఈ సన్నాసిగాడు ఏది పడితే అది ఇక్కడ తెలంగాణ ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను ఇష్టం వచ్చినట్టు అవమానపరిచే విధంగా, దళిత ఎమ్మెల్యేలను కూడా అవమానపరిచే విధంగా రాతలు రాస్తే వీడిని వీని వీని ఛానల్ని వీడిని బ్యాన్ చేయకుండా ఏం చేయాలి చెప్పండి? తప్పుడు రాతలు రాస్తే బిడ్డ నీ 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 ఎంత బతుకు అంటే నీ బతుకు, ఒరే నాయన నీ దాంట్లో పనిచేసిన వాళ్ళు చెప్తే నేను మరీ కుక్కలు చింపేసిన ఇస్తరాకుంటుంది, మామూలుగా ఉండదు. గలీజోడు. ఇంకా దీని గురించి నేను చదవా, కోపం వస్తుంది, తిడతా కూడా.